హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to Surekha Kitchen vlogs. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చి మేము వినాయక చవితికి ఇంట్లోనే చేసుకున్నామండి వినాయకుడిని, మట్టి వినాయకుడు. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చి పాల తాలికలు అండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ 1 లీటర్ మిల్క్ అండ్ బెల్లం 200 గ్రామ్స్, 1 స్పూన్ సగ్గుబియ్యం నానబెట్టుకోండి, 200 గ్రామ్స్ వరిపిండి, డ్రై ఫ్రూట్స్, ఇలాచీ పొడి. ఇంతేనండి, ఇంతకు మించి ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవు. చాలా సింపులే, కాకపోతే కొంచెం కష్టపడాలన్నమాట రెసిపీ కోసం. ముందుగా మనం బెల్లం కరిగించుకుందాము. బెల్లం కరిగించుకొని పక్కన పెట్టుకొని ఇలా ఒక గ్లాస్ పిండి అనుకోండి, ఒక గ్లాస్ వాటర్ కూడా మనం హీట్ చేసుకోవాలి. హాట్ వాటర్ తోటే కలుపుకోవాలన్నమాట, వేడి నీటితోటి. ముందుగా పిండి ఒక పళ్ళెంలో వేసుకుని కొంచెం అంతా బెల్లం వేసుకోండి. ఎందుకంటే ఉట్టి వరిపిండి అనేది చప్పగా ఉంటుంది కాబట్టి అలా ఉండకుండా కొంచెం బెల్లం అనేది వేసి కలుపుకుంటే మనకి స్వీట్నెస్ అనేది వస్తుంది అనమాట. ఆ వేడి వేడి నీళ్ళు వేసి ఇలా చపాతీ ముద్దలా కలిపేసుకుని పాలు తాలికల్లా చేసేసుకోవాలి తాలికలు. మీరు ఇలా చేయలేని వాళ్ళైతే జంతికలు గొట్టం ఉంటుంది కదండి, మనం జంతికలు అవి చేస్తూ ఉంటాము, దాంతో కూడా ప్రెస్ చేస్తే ఇలా తాలికల్లాగా వచ్చేస్తాయి. కానీ అవి ఎక్కువగా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఇవి విరిగిపోవు గమ్ముని. అలాగా చేసుకోవచ్చు, ఇలాగా చేసుకోవచ్చు. మనం స్టవ్ మీద పాలు పెట్టి అవి మరిగేలోపు ఇవి చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్సే, పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. ఇవి చేయడమే టైం పడుతుంది. మనం సేమ్ ఎలా కాస్తామో సేమ్ అంతే టైం పడుతుంది, ఎక్కువ టైం పట్టదు. పాలు ఒకసారి పొంగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసాను. నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే సగ్గుబియ్యం చాలా త్వరగా అనేది ఉడికిపోతాయి. అలాగే ఒక గిన్నెలో 2 స్పూన్ల పొడి వరిపిండి వేసుకుని వాటర్ పోసుకుని కలిపి ఉంచుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి పాల తాలికల్లో ఈ స్టెప్ అనేది. ఇది కలిపి పక్కన పెట్టుకొని మనకి ఇక్కడ సగ్గుబియ్యం ఉడికిపోయాయి. ఆ సగ్గుబియ్యంలో మనం చేసి పెట్టుకున్న తాలికలు అనేవి వేసేసుకోవాలి. డెఫినెట్గా ఒక 15 నుంచి 20 నిమిషాలు కంపల్సరీ ఉడికించాలండి పాలల్లో. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలానే ఎక్కువగా కలిపితే పాల తాలికలు అనేవి విరిగిపోతాయి. అలా కాకుండా ఉండాలంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎక్కువగా కలపద్దు. వేసిన వెంటనే కూడా మనం గరిటె పెట్టి తిప్పకూడదండి. కొంతసేపటికి ఉడుకు పట్టాక అవే పైకి వస్తాయి, అప్పుడు మనం కలుపుకోవాలి. ఇవి మనకి 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు ఉడికిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి వరిపిండి, ఆ వాటర్ అనేవి పాలల్లో వేసుకుంటే మంచి చిక్కగా వస్తుంది అన్నమాట. పాల తాలికలు అనేవి చిక్కగా వస్తాయి. ఆ స్టెప్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా.
నేను ఇక్కడ ప్రతిదీ మెజర్మెంట్తో సహా చెప్తున్నానండి. అర్థం కాని వాళ్ళు మళ్ళీ ఇంకొకసారి పెట్టుకుని చూడండి, వీడియో అర్థమవుతుంది. ఒక్కసారి చేశారైతే రెండోసారి ఇంకా మీకు వీడియో అవసరం లేదు, మీ అంతటి మీరే చేసుకోగలుగుతారు. అవి ఉడికిపోయిన తర్వాత పక్కకు పెట్టుకుని ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేపేసుకున్నాను. ఇప్పుడు మనం బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదండి, అది వడకట్టుకుని ఇందులో పోసుకోవాలి. బెల్లం పోసేటప్పటికి స్టవ్ ఆఫ్ చేసిన 5 మినిట్స్ తర్వాతే పోసుకోవాలండి. ఎందుకంటే వేడి వేడి దాంట్లో వేస్తే పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఒక 5 నుంచి 10 మినిట్స్ వరకు గ్యాప్ ఇచ్చి చల్లారిన తర్వాతే వేసుకోండి బెల్లం అనేది. అందులోనే డ్రై ఫ్రూట్స్ వేపు పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని మంచిగా ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు రెడీ. స్వామివారికి నివేదించుకోవచ్చు. అలాగే ఇంట్లోకి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా హ్యాపీగా చేసి పెట్టవచ్చు. Thank you for watching. Like, share, subscribe. Bye.